దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొక దినం మరి మీతో మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు మన యేసుకి కలుగునుగాక. అందరూ బాగున్నారా? మరి మీ అందరి యోగక్షేమాల కొరకు ప్రభు సన్నిధిలో మరి ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నాను. మరి మీరు కూడా ఏదైనా ప్రార్థన అవసరాలు ఉంటే ఇక్కడ పైన మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది ఫైవ్ నైన్కి, దానికి ఫోన్ చేయండి. మరి మీతో నేను మాట్లాడతాను, మీ ప్రార్థన అవసరాలు వింటాను, రాసుకుంటాము, ప్రార్థనలో కూడా పెడతాం. ప్రతిరోజు కూడా విజ్ఞాపన ప్రార్థనలో మరి మీ గురించి ప్రభు సన్నిధిలో మొరపెడుతూనే ఉన్నాం. మీరందరూ క్షేమంగా ఉండాలని, దీవించబడాలని, ఆశీర్వదించబడాలని ప్రభు సన్నిధిలో మరి మీ పక్షాన ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈ సమయంలో దేవుని వాక్యంలోకి మనం వెళ్తూ ఉన్నాం. శ్రద్ధగా కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. చూడండి ఒకసారి పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం అందరం కలిసి చదువుదాం. యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, మరి మనం గమనించినట్లయితే ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. హల్లెలూయా. ఎవరైతే దేవుని మాట వింటారో వారు మరణములో నుండి జీవములోనికి దేవుడు వారిని దాటించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందరం ఒకసారి దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మరణం నుండి జీవములోనికి, దేవుడు నిశ్చయముగా మీతో చెబుతున్నాడు. దేవుడి రూఢిగా నీతో పలుకుతా ఉన్న, నీతో మాట్లాడుతున్న, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఆయన యందు విశ్వాసం ఉంచు వానికి దేవుని నిత్య జీవం. ఈరోజు నా విశ్వాసం, ఈరోజు నువ్వు విశ్వాసం ఉంచుతున్నావా దేవుని మీద? దేవుని మీద విశ్వాసం ఉంచి నువ్వు బ్రతకగలుగుతున్నావా? పూర్తిగా దేవుని మీద ఆధారపడి నువ్వు బ్రతకగలుగుతున్నావా? చాలామంది అంటారు, ప్రతి ఒక్కటి దేవునికి చెప్తే దేవుడు ఏం చేస్తాడు, మన ప్రయత్నం మనం చేయాలి కదండి. విశ్వాసం ఉంచాలి దేవుని మీద. దేవుని మీద మనం విశ్వాసం ఉంచితే ఆయన మనల్ని నిత్య జీవంలోకి నడిపిస్తాడు. పరలోక రాజ్యంలోకి మనం వెళ్ళాలంటే యేసు తప్ప మనకు వేరొక దిక్కు లేరు. పరలోక రాజ్యానికి మనం ప్రవేశించాలంటే, ఆ సౌందర్య సియోన్లో మనం దేవుని చూడాలంటే, అక్కడ గాని ప్రతి గాన ప్రతి గానములు మనం చెయ్యాలంటే, నిత్యము దేవుని మనం స్తుతించాలంటే ఖచ్చితంగా మనం ఈ లోకంలో దేవుని మీద తప్ప వేరొక దాని మీద విశ్వాసం ఉంచకూడదు. కొంతమంది అంటూ ఉంటారు, నేను నీ మీదనే విశ్వాసం పెట్టుకున్నా, నేను నీ మీదనే నమ్మకం పెట్టుకున్నా అంటారు కదా. నేను చెప్తున్నాను, ఈ లోకంలో ఎవరైతే దేవుని మీద మాత్రమే విశ్వాసం పెట్టుకుంటారో, మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని వాక్యంలో ఉంది కదండి. మనము ప్రభువు మీద విశ్వాసం ఉంచితే నేను ఆయన వదిలేస్తాడా గాలికి? నీకేమైనా కొరత పెట్టేవాడా? నీకేమైనా హాని చేసేవాడా? నీకేమైనా ఇబ్బంది చేసేవాడా? నీకేమైనా రోగ కష్ట నష్టాలు తెప్పించి పెట్టేవాడా? కాదు కదండి. నా దేవుని మీద ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఆయన వారిని నిజంగా ఎంత దీవిస్తాడంటే అంత దీవిస్తాడు. మరణం నుండి నిత్య జీవములోనికి. ఈరోజు ఈ లోకంలో మరణించగానే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ నీ కళ్ళు తెరసాల నిత్య జీవంలో. అంటే కృప నీకు కావాలా? అయితే మిగిలిన ఏళ్ళు దేవుని రాకడ ఆలస్యం అయితే నీ మిగిలిన ఆయుష్కాలమంతా కూడా నువ్వు ప్రభువుకి రుణస్థుడిగా ఉండి విశ్వాసం కలిగి నువ్వు ఉండాలి. ఇప్పుడు మన ఇంట్లో ఒక కుక్కను పెంచుకుంటూ ఉంటాం. ఆ కుక్క మన మీద ఎంత విశ్వాసం చూపిస్తుంది. మనం పెట్టే ఒక బిస్కెట్కో, ఒక పెడిగ్రీకో, లేదంటే ఒక మంచి చికెన్కో, మటన్కో, అది మనం రాగానే మన మీద ఎగబసి ఎగసిపడి మన మూతి ముక్కు నాకేసి కదా, మన మీద పడి ఎగిరి అట్లా డ్యాన్స్ చేసి ఇట్లా డ్యాన్స్ చేసి మనం ఎంత నవ్విపిస్తుంది అది కదా, ఎంత విశ్వాసం చూపిస్తుంది కుక్క కదండి. ఎందుకు? దానికి తెలుసు యజమానుడు నన్ను కాపాడుతున్నాడు, ఈ యజమానుడు నాకు బాగలేనప్పుడు చూపిస్తున్నాడు, ఈ యజమానుడు నాకు ఆహారం పెడుతున్నాడు. హల్లెలూయా. ఈరోజు కుక్క యజమాని మీద విశ్వాసం పెట్టుకొని ఉందండి. ఈరోజు మనము దేవుడు లేకుండా అసలు మనం లేము. మరి ఈరోజు నీ విశ్వాసం దేని మీద ఉంది? మనకు పోషించేవాడు, రక్షించేవాడు, ఆదరించేవాడు, సంరక్షించేవాడు, నిన్ను నిత్యము నీకే అవసరతలు ఉంటే అవసరతలు ఇచ్చి తృప్తిపరిచి సమాధానపరిచి, ఇది లేదు అని అనుకోకుండా ప్రతి ఒక్కటిని చేతిలో పెట్టి నేను ఆశీర్వదిస్తున్నాడు కదా, అదే సమృద్ధి అంటే.
ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ విశ్వాసమే నిన్ను బలపరుస్తుంది, నీ విశ్వాసమే నీకు అన్నీ సెట్ చేస్తుంది, నీ విశ్వాసమే నీకు స్వస్థతనిస్తుంది, నీ విశ్వాసమే నువ్వు దేవుని రాజ్యంలోకి వెళ్ళగలుగుతావు. ఈ లోకంలో ప్రభు మీద నువ్వు విశ్వాసం పరిపూర్ణంగా నువ్వు ఉంచగలిగితే, ఆయన మీద నువ్వు తృష్ణ కలిగి ఆశ కలిగి ఎదురు చూసి, ప్రభువా నాకు నీవుంటే చాలు, నీ వెంటే నేను ఉంటాను, నీ మాట చాలు, నీ చూపు చాలు, నీ నీడ చాలు ప్రభువా అని అనుకుంటే చాలు, నిత్య జీవంలో నువ్వు ఉంటావు. ఈ లోకంలో నువ్వు ఎవరి మీదన్నా విశ్వాసం ఉంచితే నీ విశ్వాసం ఏమవుతుందంటే ఒమ్మైపోతుంది కదా. ఒకరోజు నాతో ఒక ఆయన అన్నాడు, నేను ఒక వ్యక్తి మీద విశ్వాసం పెట్టుకున్నాను, తన మీద పెట్టుకున్న విశ్వాసం అంతా కూడా ఒమ్మైపోయింది. చ అనవసరంగా వాని మీద విశ్వాసం పెట్టుకున్నా నేను, అనవసరంగా వాని మీద నమ్మకం పెట్టుకున్నా నేను కదండి. ఈ రోజున నువ్వు కూడా దేవుని మీద విశ్వాసం ఉంచకుండా విగ్రహారాధన, లోక ఆచారాలు, లోక పద్ధతులు, లోకంలో ఉన్న వ్యసనాలు, లోకంలో ఉన్న పాప రోగ, ఇవన్నీ కూడా ఇది దేవునికి ఇష్టకరమైన జీవితం కాదండి. ఇది దేవునికి ఎవరిష్టము? ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఆయన చాలా ప్రేమిస్తాడు వారిని. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని ఎంతైనా ప్రేమిస్తాడు, ఎంతైనా మీకు మేలు చేస్తాడు. ఆయన మీదనే నమ్మకం పెట్టుకోవాలి, ఆయన మీదనే డిపెండ్ అవ్వాలి. అప్పుడు దేవుడు నీ స్థితిని మారుస్తాడు. హల్లెలూయా. నాకు నిన్నటి దినమున ఒక ఒక సిస్టర్ ఫోన్ చేసింది. అయితే ఆ సిస్టర్కి రక్తస్రావం అవుతూ ఉందంట, పీరియడ్స్ అవుతూ ఉంటే దాదాపు టూ త్రీ మంత్స్ అవుతూ ఉందంట, అవుతానే ఉందంట. ఏదో మొత్తానికి శరీరంలో బలహీనత, ఎంతోమందిని ఆశ్రయించిందంట, ఎంతోమంది పెద్దలు చెప్పిన మాట ఎక్కడ సెట్ కావట్లేదంట. ఒకరోజు చర్చికి వెళ్ళిందంట, చర్చిలో కూడా అదే సమస్య ఫీల్ అవుతుంది, ఆరికి లేచి వెళ్ళిపోతూ ఉందంట మందిరంలో నుంచి. చర్చిలో లాస్ట్లో మూల నిలబడుకుని చిన్న ప్రార్థన చేసింటే, ప్రభువా నీ మీదనే నేను విశ్వాసం పెట్టుకున్నాను ప్రభువా, నా రక్తస్రావం ఆగిపోవును గాకని ప్రకటించుకునిందంట యేసునామం. మీరు చెప్తే నమ్మరు, తన రక్తస్రావము మందిరంలోనే ఆగిపోయిందంట. హల్లెలూయా. ఎన్నో సాక్ష్యాలు మనం వింటున్నాం. ఈరోజు నీ మీరు చూసేవారు మీరు కూడా మీరు దేవుని మీద విశ్వాసం పెట్టుకున్నారు కాబట్టి మీరు ఈరోజు ఇంత చక్కగా లీడ్ చేస్తున్నారు మీ లైఫ్స్ని దేవునిలో. ఈరోజు ఎంతోమంది దేవుని మీద విశ్వాసం ఉంచకుండా ఈ లోకంలో పడి చెడిపోతున్న మనం కళ్ళ మీద చూస్తూ ఉన్నాం. వారెట్లున్నారు, మనం ఎట్లున్నాం, వారి పిల్లలు ఎలాగున్నారు, మన పిల్లలు ఎలాగున్నారు, వారి భర్త ఎలాగున్నాడు, మన మీ భర్త ఎలాగున్నాడు కదండి. ఎంత డిఫరెన్స్ ఉంది. దేవుని మీద విశ్వాసం ఉంచితే మనము తప్పు చేయడానికి కూడా భయపడతాము, పాపము చేయడానికి కూడా భయపడతాము, లోకంలో జీవించడానికి కూడా భయపడతాము, లోకానుసారమైన వ్యక్తులతో నడవడానికి కూడా మనం భయపడతాము, ఆచారాలు చేయాలంటే భయపడతాము. ఒకరోజు ఒక పెళ్ళికి ఒక సంఘంలో ఉన్న స్త్రీని ఆహ్వానించారంట. అమ్మా పెళ్ళి ఖచ్చితంగా నువ్వు ఉండాలని. పెళ్ళికి వెళ్ళగానే ఈమె చర్చిలో ఎప్పుడు చూసినా వైట్ అండ్ వైట్లో కనపడేదంట. అయితే పాస్టర్ గారు కూడా అదే పెళ్ళికి వెళ్ళారంట, ప్రార్థన చేశారంట. ఒక ఆమె టక్కునొచ్చి వందనాలు పాస్టర్ గారు అనిందంట. ఎవరమ్మా నువ్వు? నేను పాస్టర్ గారు అనిందంట. అమ్మ ఏందమ్మా ఇలాగున్నావు సడన్గా? సడన్గా పూలు పెట్టిందంట, మొత్తం బంగారు వెలగల వస్త్రాలు, ఆభరణాలు, పసుపులు, నోట్లో ఒక్కాకులు కదా. కొంతమంది భక్తి విశ్వాసం మోసమైన విశ్వాసం, మోసకరమైన విశ్వాసం, మోసకరమైన భక్తి, వేషధారణ భక్తి. అటువంటి వారు నిత్య జీవంలోనికి రానే రారు. నువ్వు ఈరోజు ఈ లోకంలో మనుషులు మోసం చేయొచ్చునేమో, దేవుని మోసం చేయలేవు సుమి. దేవుణ్ణి నువ్వు మోసం చేయలేవు, చాలా కష్టం. ఆయన రహస్యమందు ప్రతిదీ చూసేవాడు, సమయంలో నీకు ప్రతిఫలం ఇచ్చేవాడు కూడా గుర్తుపెట్టుకో. ఏ పంట విత్తుతావో ఆ పంటనే కోస్తావు, జాగ్రత్త. ప్రియమైన దేవుని వారలారా, ప్రభు మీద విశ్వాసం పెట్టుకోండి. ఒక మాట చెప్తా చూడండి, గుడ్డిగా నమ్మేసిండు యేసయ్యను. ఆయన మేలు చేసినా చేయకపోయినా, ఆరోగ్యం ఇచ్చినా ఇవ్వకపోయినా, నీ బ్రతుకు మారినా మారకపోయినా, నీ అంతస్తు మారినా మారకపోయినా, నీకు ఉద్యోగం వచ్చినా రాకపోయినా, నీ గర్భఫలం వచ్చినా రాకపోయినా, నీ జీతాలు పెంచినా పెంచకపోయినా, ఏదైనా సరేనండి, గుడ్డిగా ప్రభు మీద విశ్వాసం పెట్టేసి, ప్రభువా నాకు నువ్వు తప్ప ఈ లోకంలో ఏది వద్దు. షాలెంరాజు గారు ఒక పాట రాశారు కదా, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా. మనల్ని విడిచిపోతే మరణం, రెండో మరణం, అగ్ని ఆరదు, పురుగు చావదు. దేవుడు మనం విడిచిపోకూడదంటే నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరూ లేరు. Without Jesus I am nothing. యేసు లేకుండా నేను ఏ దానికి పనికిరాను అనాలి మనం. నేను ఈరోజు బతుకున్నానంటే దేవుని దయ్యే. నా యవన కాలంలో నాకు ఒకసారి యాక్సిడెంట్ జరిగింది. నేను బైక్లో వెళ్తూ ఉన్నప్పుడు యాక్సిడెంట్ జరిగింది. నా నా బ్యాక్ సైడ్ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు నాతో పాటు. అయితే యాక్సిడెంట్ జరిగినప్పుడు నేను చచ్చిపోయినాను అనుకున్నాను అందరూ. నన్ను తీసుకెళ్ళి ఫుట్పాత్ మీద పండేశారు నన్ను. అప్పుడు తగిలినవి ఈ దెబ్బలు, ఇది ఇక్కడ ఒక దెబ్బలు, ఇక్కడ ఈ చేయి దగ్గర అన్ని దెబ్బలు తగిలాయి నాకు చాలా. ఇప్పటికీ అలాగే ఉన్నాయి దెబ్బలన్నీ. చచ్చిపోయాను అనుకున్నారు నన్ను అందరు, కానీ తీసుకెళ్ళి పక్కన ఫుట్పాత్ మీద పండేశారు. అయితే ఆ టైంలో మా చర్చిలో సంఘ ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే ఆ సంఘ ప్రార్థన ద్వారా నేను అనుకుంటా దేవుని కృపను బట్టి ఆ దారిలో మా చర్చికి వచ్చే ఒక ఎస్ఐ ఆటోలో వస్తూ ఉన్నాడు. మా వాళ్ళు జీపులో రావాలి కదా, ఎస్ఐ ఆటోలో వస్తూ ఉంటే ఏంది ఇంత గుంపు ఉన్నారని చూస్తే అక్కడ నేను ఉన్నాను. అమ్మ మా కళ్యాణ్ అని చెప్పి ఎత్తుకొని పోయి ఒక హాస్పిటల్లో నన్ను జాయిన్ చేశారు. హాస్పిటల్ జాయిన్ చేయగానే నన్ను మొత్తానికి ఏదో ఒక రకంగా నన్ను కాపాడారు, రక్షించారు. మన ఒక టూ త్రీ డేస్కి నన్ను డిశ్చార్జ్ కూడా చేశారు.
ఈరోజు నన్ను కాపాడింది ఎవరు? యేసయ్య. నన్ను రక్షించింది ఎవరు? ప్రార్థన. ఈరోజు నా తల్లి ప్రార్థన, నేను చెప్పగలను. నా తల్లి ప్రార్థన చిన్నప్పటి నుంచి నా తల్లి నా తల్లి మీద చేయిపెట్టి రోజు, నాకు చిన్నప్పుడు చాలా భయం భయపడే వ్యక్తి నేను. నాకు నోట్లో సక్రమ మాటలు కూడా వచ్చి నత్తి మాటలు వచ్చేవి. కానీ నా తల్లి ప్రార్థన, నా తల్లి దీవెన, నేను తప్పు చేసి దండించేది, కొట్టేది, తిట్టేది. ఈరోజు ఈ ఈ కాలంలో యవనస్తులు తల్లి తిడితే, తల్లి కొడితే ఏమంటారు? మా నన్ను కొట్టొద్దు, నన్ను తిట్టొద్దు, నువ్వెవరు, నా ఇష్టం, నా బతుకు, నా జీవితం. చిన్నప్పటి నుంచి నా తల్లి నన్ను తెడ్డుతో కొట్టింది, కట్టెతో కొట్టింది, బెల్ట్తో కొట్టిన రోజులు ఉన్నాయి, కాలుతో కొట్టిన రోజులు ఉన్నాయి, చేత్తో కొట్టిన రోజులు ఉన్నాయి. అంత నన్ను నలగొట్టింది కాబట్టి ఈరోజు నేను ఈ సేవ నేను చేయగలుగుతున్నాను. దేవుని మీద విశ్వాసాన్ని పెంచుకుని ఈ లోకం మీద ఎక్కడ నాకు ఆశ లేదు. ఈ లోకం మీద నేను ఏ రోజు డిపెండ్ అవ్వలేదు. నేను బతుకున్నానంటే దేవుని కృపే, నేను జీవిస్తున్నానంటే దేవుని కృపే, నేను ఊపిరి తీసుకుంటున్నానంటే దేవుని కృపే. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నేను ఈ లోకంలో ఆశ సంపాదించుకోవడానికో, అంతస్తు సంపాదించుకో, పేరు ప్రఖ్యాతుల కోసమో ఈ పరిచయం చేయట్లేదండి. నశించిపోతున్న అలాంటి యవనస్తులను క్రీస్తు వైపు త్రిప్పాలి. నశించిపోతున్నటువంటి నాలాంటి యవనస్తులను, నాలాంటి సహోదరి సహోదరులను క్రీస్తు వైపు తిప్పాలి. దేవుని ప్రేమను చూపించాలి. దేవుడు ఎలాంటి వాడో వారు తెలుసుకోవాలని ఆశతో, ఆసక్తితో మరి ఈ రోజున ఎంతగానో మరి ప్రయాసపడతా ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈ రోజున మరి మనము కూడా చూడండి, ఒక మాట చూపిస్తాను మీకు, అద్భుతమైన మాట. మొదటి పేతురు రెండో అధ్యాయం పదో వచనం. మొదటి పేతురు రెండో అధ్యాయం పదో వచనం. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి, ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి. ఒకప్పుడు మనము ఈ లోక ప్రజలుగా ఉన్నాం, అయితే ఇప్పుడు మనం దేవుని ప్రజలుగా మనం ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒకప్పుడు మనం కనికరింపబడలేదు, కానీ ఇప్పుడు మనం దేవుని ప్రజలుగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు మనం కనికరింపబడ్డాం. మరణం నుండి జీవంలోనికి దేవుడు నడిపించాడు. క్షేమకరమైన, లాభకరమైన, మేలుకరమైన, ఆశీర్వాదకరమైన మార్గములలో దేవుని నడిపించబోతున్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఎందరైతే మీరు ఫోన్లు చేస్తున్నారో ప్రార్థన వసతుల కోసం, నేను మీకు చెప్తున్నాను చూడండి, మీరు మరణంలోనికి జీవంలోనికి రావాలంటే, మీకున్న కష్ట నష్టాలు ఇబ్బందుల నుంచి మీరు బయటికి రావాలంటే పరిపూర్ణంగా యేసయ్య మీద నమ్మకం పెట్టుకోండి. ఎవడో ఒకడు చెప్తాడు, అక్కడికి వెళ్ళి ఒక తాయెత్తు కట్టించుకో, అక్కడికి వెళ్ళి ఒక ఆ చెట్టుకు ఒక ముడుపు కట్టు, అది చెయ్యి, ఇది చెయ్యి, టెంకాయ కొట్టు, ఆ పని చెయ్యి, ఈ పని చెయ్యి. వద్దు. యేసు తప్ప నీకు వేరొక దేవుడు లేడు. నా దేవుడు యేసయ్యే. ఈరోజు నేను ఈ స్థితిలో నిలబడి, నేను ఆరోగ్యంగా, శక్తితో, బలముతో మీ మధ్య నిలబడి ప్రసంగిస్తున్నానంటే, ఒక వారంలో కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి సువార్తలు, సువార్త సభలు, ఉదయం ఒక సభ, రాత్రి ఒక సభ, అనేకమైన సంఘాలలో సేవకులు పిలిచినప్పుడు వెళ్ళి అక్కడ ప్రసంగిస్తూ, బోధిస్తూ ఈరోజు ఈ పరిచర్యను ఇంతగా దేవుడు దీవిస్తున్నాడంటే ఒకటే ఆధారం, యేసయ్య.
యేసు లేకుండా మనం లేము. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఒకప్పుడు మనం ఈ లోకంలో ప్రజలుగా ఉన్నాం, కానీ ఇప్పుడు మనము దేవుని ప్రజలుగా ఉన్నాం. నేనైతే ఇప్పుడు దేవుని బిడ్డగా ఉన్నాను. మరి నీ పరిస్థితి ఏంటి? నువ్వు కూడా దేవుని బిడ్డగా ఉన్నావా? అయితే దేవుని నిన్ను దీవిస్తాడు. ఒకవేళ నువ్వు ఈ లోకానుసారమైన బిడ్డగా ఉన్నావా? జాగ్రత్త, నువ్వు మారితేనే నీకు మేలు, దేవుని దగ్గరకు వస్తేనే నీకు మేలు. లేదంటే ఆయన కనికరం నీ మీద ఉండదు. దేవుని ప్రజల మీదనే ఆయన కనికరం చూపించేవాడు. ఇశ్రాయేలు ప్రజలు దాహం అనేసినప్పుడు ఒక కొండను రాయి కట్టెతో కొట్టగానే ఆ ఆ బండ ఆ నిర్ర చీల్తానే ఆ అందులోంచి ఏమొచ్చింది? నీరు వచ్చింది, మధురమైన నీరు వచ్చింది. ఔషధ ఎరిగిన వాడు, అక్కలేరి ఆకాశం మన్నాను కురిపించిన వాడు, సముద్రాన్ని దాటించిన వాడు. హల్లెలూయా. తన ప్రజల కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడే యేసయ్యే తప్ప నీకు ఈ లోకంలో ఎవరు అంతగా సహాయము చేయడానికి సిద్ధంగా ఉండరు. కాబట్టి దేవుని కనికరమును పొందండి. కనికరము పొంది దేవుని ప్రజలుగా ఉండండి, దేవునికి దగ్గరగా ఉండండి, దేవుని కృపను పొందండి, దేవుని మహిమాయుక్తమైన చెప్పనాశకమైన సంతోషం మీరు అనుభవించండి. ఆయన మీద విశ్వాసం ఉంచండి, మరణం నుండి మిమ్మల్ని తప్పిస్తాడు. ఈ లోకంలో అందరం ఒకరికి చచ్చిపోవాల్సిన వారమే. ఏ ఒక్కరు ఇక్కడ శాశ్వతంగా ఉండం. అందరూ ఈ లోకాన్ని విడిచి వెల అందరూ ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసిన వారమే. కాబట్టి భయం కలిగి భక్తి కలిగి ఈ లోకంలో ఏం తినదామా, ఏమి తాగుదాం, ఏం ధరించుకుంది కాక దేవుని విషయంలో ఏం పని చేసావు, ఏ పని చేస్తున్నావు, ఏ దేవుని కోసం ఏ కార్యం తలపెట్టావు, దేవుని సభలకు, దేవుని సువార్తలకు, టీవీ మినిస్ట్రీలకు కానీ, మందిరాలకు కానీ, దేవుని సువార్త పరిచర్లకు కానీ నువ్వేం చేయగలుగుతున్నావు అది లెక్కేసుకో. ఆత్మలు రక్షించుకో, ప్రభు మీద ఆధారపడడం నేర్చుకో, ప్రార్థన జీవితం కలిగి ఉండు. ముసలమ్మ ముచ్చట్లు మానేయి, లోకానుసలు, లోక తలంపులు, ఆచారాల పద్ధతులు మానేయి, విగ్రహారాధనలు మానేయి, ప్రభుత్వమును నేర్చుకో, నిలకడగా భక్తి చేయి, స్థిరంగా భక్తి చేయి. దేవునిని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, మరి చిన్న ప్రార్థన చేసుకుని అందరూ తలలు వంచండి. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభువా, మరి అందరైతే నీ మాటలు విన్నారో వారిని బలపరచండి, దీవించండి. మరణం నుండి జీవములోనికి వారిని నడిపించండి, స్థిరపరచండి. మరి తండ్రి, కార్యక్రమం ద్వారా ప్రభు ఎందరిని స్థిరపరిచావు, బలపరిచావు, వారిని జ్ఞాపకం చేసుకోండి, వారిని దీవించమని, ఆశీర్వదించమని సన్నిధిలో వేడుకుంటూ వారికి కావాల్సిన ఆరోగ్యము, శక్తి, బలము, సర్వ సమృద్ధి వారికి అనుగ్రహించండి. ఈ రాత్రి వారికి మంచి నిద్ర, ఆరోగ్యము, శక్తి, బలంతో వారిని నింపమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. క్రమం తప్పకుండా ప్రతిరోజు చూడండి. సత్యమైన వాక్యం, శక్తివంతమైన ప్రసంగాల ద్వారా, వర్తమానాల ద్వారా దేవుడు మిమ్మల్ని బలపరుస్తూ ఉన్నాడు. మిస్ అవ్వద్దు, సమయం కేటాయించుకోండి, ఖచ్చితంగా వాక్యాలు వినండి, పాల్గొనండి. ఈ భారభరితమైన పరిచర్యకు మీ వంతు మీరు తప్పకుండా మీ కుటుంబం తరపున స్పాన్సర్ చేయండి. ఒకవేళ చేసిన వారు ఎవరు ఉంటే చేశామని గమ్ము ఉండకుండా చేస్తూ ఉండండి, ముందుకు వస్తూ ఉండండి, పరిచర్యకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మంద నిర్మాణం జరుగుతూ ఉంది. మంద నిర్మాణానికి మీ వంతు మీరు సహకరించండి. ఒక ట్రాక్టర్ ఇసుకకైనా, కంకరకైనా, లేబర్స్కైనా, కడ్డీలకైనా, సిమెంట్కైనా దేవుడు మీకు ఏది ప్రేరేపిస్తే అది స్లాబ్ కోసం మీరు ప్రార్థనలు పెట్టండి. ఘనంగా మరి ఈ సంవత్సరం డిసెంబర్ క్రిస్మస్ లోపు మరి మందిర నిర్మాణం పూర్తి చేసుకోవడానికి దేవుడు సహాయం చేయనట్లుగా ప్రార్థన చేయండి. ప్రస్తుతానికి పనులు ఆగిపోయినాయి, ఆర్థికంగా చాలా నలిగిపోయి ఉన్నాం. మీరందరూ ప్రార్థనలు పెట్టండి. దేవుడు అసాధ్యం ఏది లేదు, దాన్ని సాధ్యపరుస్తాడు. మీరందరూ కూడా ముందుకు రండి, సహకరించండి. వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మా ఫోన్పే నెంబర్కి మీ విరాళాలు, మీ కానుకలు పంపించి ఈ పరిచర్యకి మీరు తోడుగా ఉండాలని, సపోర్ట్ చేయాలని, ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. మళ్ళీ రేపు సాయంత్రం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.
అక్కడ నేను ఉండడానికి అదే రీతిగా పరిచర్యకు సంబంధించిన సామాన్లు, సౌండ్ బాక్సులు, యాంప్లిఫైర్లు అవన్నీ పెట్టుకోవడానికి కూడా మరి ఒక రూమ్ అయితే మొట్టమొదటిగా అక్కడ కట్టించుకోవడం జరిగింది. మీరు గమనిస్తూ ఉన్నారు, దానికి రేకులు రేకులు వేసాము. ఆ రూమ్లో ప్రస్తుతానికైతే మేమే అక్కడ ఉంటా ఉన్నాం.
ఆ రూమ్లో ప్రస్తుతానికైతే
ఆ రూమ్లోనే చూసుకోవచ్చు.
రూమ్లోనే చూసుకోవచ్చు.
మొట్టమొదటిగా ఆ చిన్న రూమ్ కట్టుకున్నాము. మరి ఇటుపక్క కడ్డీలు కూడా మరి కడతా ఉన్నారు.
మరి కడతా ఉన్నారు.
చుట్టూ మనము పిల్లర్లు వేయడానికి అనుకున్నాం, కానీ అప్పుడే పెద్ద వర్షం పడడం చేత మొత్తం నీళ్ళన్నీ కూడా వచ్చి మొత్తం మంది చెరువులాగా ఉంటుంది కాబట్టి మునిగిపోయింది అన్నమాట.
వర్షం పడడం చేత నీళ్ళన్నీ కూడా వచ్చి మొత్తం చెరువులాగా ఉంటుంది కాబట్టి
మన స్థలం అంతా కూడా మునిగిపోయింది.
మునిగిపోయింది.
కడ్డీలు, సిమెంటు అన్నీ కూడా తడిసిపోయినాయి. ఒక రాత్రిని అక్కడ వెళ్ళి చూస్తే దేవుని కృపను బట్టి నేలంతా కూడా నీళ్ళన్నీ కూడా పోయినాయి.
రాత్రి అక్కడ వెళ్ళి చూస్తే
మళ్ళీ కొద్ది రోజుల తర్వాత పని ప్రారంభించడానికి దేవుడు సహాయం చేశాడు.
ప్రారంభించడానికి చేశాడు.
అలాగున మరి కట్టిన కడ్డీలు అక్కడ మీకు పక్కన చూడండి, సిమెంట్ ప్యాకెట్లన్నీ ఉంటాయి, తడిసిపోయినాయి అన్నమాట.
కడ్డీ పక్కన చూడండి,
అవన్నీ తడిసిపోయి నీళ్ళలోనే ఉన్నాయన్నమాట. దగ్గర దగ్గర వారం రోజులు ఎడ ఎడతెగక వాన కురిసింది.
రోజు ఎడతెగక కురిసింది.
అయినప్పటికీ కూడా దేవుడు ఎంతగానో కృప చూపిస్తూ వచ్చారు.
అయినప్పటికీ కూడా వచ్చారు.
వాతావరణం బాగా రాగానే బయట ఒక పెద్ద పరిశుద్ధ స్థలం కట్టాము.
రాగానే కట్టాము.
పరిశుద్ధ స్థలం మీరు చూస్తూ ఉన్నారు. ఖాళీ స్థలములో మొట్టమొదటిగా ఒక రూము, రూమ్ తర్వాత మరి పరిశుద్ధ స్థలము నిర్మించడం జరిగింది.
స్థలములో తర్వాత జరిగింది.
తర్వాత కొంచెం ఇసుక దోలించుకొని, ఇసుక మట్టి దోలించుకొని కొంచెం హైట్ లేపుకున్నాము, కూర్చోవడానికి వీలుగా ఉండడానికి.
ఉండడానికి,
ఎందుకంటే అక్కడ ఇంతకుముందు కంప చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి మరి కూర్చోవడానికి వీలు లేదు కాబట్టి మరి వాటిని తొలగించి మరి ఇసుక తోలించుకున్నాము.
ఉన్నాయి కాబట్టి వాటి
అలాగే కడ్డీలు కూడా మళ్ళీ కట్టడం ప్రారంభించారు. కడ్డీలు కడతా ఉన్నారు. చుట్టూ పిల్లర్లు వేయడానికి, రూమ్ చుట్టూ పిల్లర్లు, భీములు, అలాగే మందిరానికి కూడా పిల్లర్లు వేయడానికి మొత్తం కూడా ఏర్పాటు చేయడానికి మరి కడ్డీలు కడతా ఉన్నారు. చూస్తూ ఉన్నారు ట్రాక్టర్తో యాంకర్ హోల్స్ అంటారు దాన్ని, యాంకర్ హోల్స్తో మరి పిల్లర్లకు సైడ్ పిల్లర్లన్నిటి కూడా మరి కాంపౌండ్ గోడకు కూడా పిల్లర్స్ తీపించినాము. చూస్తున్నారు కదా చర్చి పిల్లర్లు, అలాగే చుట్టూ కాంపౌండ్ పిల్లర్లు పిల్లర్లు కూడా మరి వీళ్ళు వేస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. పరిశుద్ధ స్థలము నిర్మించబడింది. మరి మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు. మరి మీరు చూస్తూ ఉన్నారు, చూ అక్కడ నీళ్లు పోసేది నేనే. నేను కూడా వారితో పాటు కలిసిపోయి పని చేయడం ప్రారంభించాను. చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి. ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో. సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములన్నీ కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్నీ చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది.
వెళ్ళిపోయాక అలా ఉండింది.
అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది.
లోపలికి లేపడం జరిగింది.
తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు.
పిల్లర్లు ముగించారు.
మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు.
మరి వాళ్ళే పూర్తి చేసి ముగించుకున్నారు.
మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది.
ప్రారంభం నుంచి
ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది.
చూడండి, ఇలాగుంది.
మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది.
జరిగింది.
ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా.
మొత్తం కూడా
మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి.
కావాలి,
కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
మొత్తం కూడా పని ఉంది మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి.
కానీ కూడా
మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి.
ప్రార్థనలో పెట్టండి.
ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు.
పదివేలు
మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి.
కుటుంబం తరపున మీరు
దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము.
ప్రేరేపిస్తే చేస్తున్నాము.
ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ప్రత్యేకంగా ప్రార్థనలో
కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది.
గ్రామంలో
స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి.
విప్పండి,
ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము.
ఉండేవాళ్ళు దయ వల్ల
పని జరిగింది.
జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు.
అక్కడ కూడా వచ్చాడు.
మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం.
చేసుకోవాలని
కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి.
చేయకుండా పదివేలైనా ప్రేరేపిస్తే అంత వేయకుండా చిన్న కాడికి
దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం.
అవ్వాలని మీ అందరికీ చేస్తా ఉన్నాం.
ప్రేమతో మీ కళ్యాణ్ బాబు.
కళ్యాణ.
బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. గమనిక, వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఆశీర్వాద భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. రండి, మనందరం కలిసి దేవాది దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. దేవుని చేత గొప్ప మేలులు ఆశీర్వాదములు మనమందరం పొందుకుందాం. స్థలం ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. మరిన్ని వివరములకు మా cell number nine one five four eight two seven zero five zero. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి, పాల్గొనండి. గొప్ప ఆత్మీయ మేలులతో, అద్భుతములతో, స్వస్థతలతో దీవించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.